Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. జనసేన అధినేత, జననేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అమరావతి రైతుల నుంచి అపూర్వమైనటువంటి ఘన స్వాగతం లభించింది. తొలిసారిగా పవన్ కళ్యాణ్ అమరావతి రాజధాని ప్రాంతానికి వచ్చిన సందర్భంగా పవన్ కళ్యాణ్కు అడుగడుగునా రైతులు, మహిళలు, యువత, సామాన్య ప్రజలు నీరాజనం పలికారు. రోడ్డు వెంబడి పూలు పరిచి పూల వర్షంతో ఘనంగా ఆహ్వానించడం జరిగింది. గతంలో అమరావతి ఉద్యమానికి మద్దతు తెలపడానికి పవన్ కళ్యాణ్ రాగా అప్పట్లో పోలీసులు అడ్డుకున్న విషయం వారికి గుర్తుంది. అయినా రైతుల మీద ప్రేమతో పవన్ కళ్యాణ్ ముళ్ళకంచెలు దాటుకుని వచ్చి మరీ అమరావతి రైతులకు తమ మద్దతు పలికారు. ఆ రోజున వారు ఇచ్చినటువంటి మద్దతుకు కృతజ్ఞతాభావంగా రైతులు గత విషయాన్ని తలుచుకుంటూ పవన్ కళ్యాణ్కు మెడలో ఆకుపచ్చ కండువాలు, గజమాలలు, పూల వర్షంతో కృతజ్ఞతాభావం తెలిపారు. జై అమరావతి, న్యాయం గెలిచింది, ధర్మం నిలి నిలిచింది అంటూ నినాదాలు చేశారు. జనసేన నేతకు, జననేతకు మరుపురాని అనుభూతిని అమరావతి ప్రజలు కలగజేశారు. వారందరికీ కృతజ్ఞతలు పవన్ కళ్యాణ్ తెలియజేయడం జరిగింది.